ఓకే. హ్మ్.
ఎన్టీ రామారావుతో పోల్చుకుంటే చాలా తక్కువ.
హ్మ్. హ్మ్. అవును.
అక్కడి నుండి కంటిన్యూగా చూసుకుంటే తిరోగమనమే కదా.
హ్మ్.
రెండు వేల నాలుగు ఓడిపోయి, రెండు వేల తొమ్మిదిలో ఓడిపోయి, రెండు వేల పద్నాలుగులో కూడా ఎంత వచ్చినాయి, అత్యవసరే కదా వచ్చింది, నూట ఏడు అట్లాగే వచ్చింది, ఇద్దరికి గెలిపది కూడా.
అదే. అవును. అవును. హ్మ్. హ్మ్. అవును. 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 హ్మ్.
అంటే ఆధారం లేకుండా గెలవలేని పరిస్థితి తొంభై తొమ్మిది నుంచి బిగినైంది.
బిగినయింది. హ్మ్.
తొంభై తొమ్మిది రెండు వేల నాలుగులో ఆధారంతో చేసిన విఫలమయ్యారు, రెండు వేల తొమ్మిదిలో ఆధారంతో చేసిన విఫలమయ్యారు, రెండు వేల పద్నాలుగులో ఆధారంతో చేసి గెలుచుకున్నారు, రెండు వేల పంతొమ్మిదిలో ఆధారం ఏమీ లేకుండా వెళ్ళి చూద్దాం అనుకున్నారు, దెబ్బతిన్నారు.
హ్మ్. హ్మ్. పంతొమ్మిదిలో మళ్ళీ హ్మ్. ఓడి ఓడిపోయారు. హ్మ్.
కాబట్టి ఇప్పుడు భవిష్యత్తులో ఇక జనసేన తెలుగుదేశం కవల పిల్లల్లాగా సాగి తీరాలి, సాగబోతున్నాం.
హ్మ్. హ్మ్.
ఒక్క లోకేష్ హవా చాలదు, ఒక్క చంద్రబాబు హవా చాలదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి మా వెనకాల పవన్ కళ్యాణ్ కూడా ఉన్నాడు, మాతోనే ఉన్నాడు, మా వెనక కాదు మాతోనే ఉన్నాడు అన్నటువంటి సింబల్, భవిష్యత్తులో కూడా మేమిద్దరం కలిసి ఉంటాం అన్నటువంటి సింబల్ ద్వారా తెలుగుదేశం పార్టీ భవిష్యత్తును పునర్లిఖించడం కోసం జరిగిన సభ అనుకోవాలి నేను.
భవిష్యత్తు కార్యాచరణ ఇంకా తెలుగుదేశం పార్టీ జనసేనతోనే సింగిల్‌గా వెళ్ళే ప్రసక్తే లేదు.
అంతే పవన్, అంతే పవన్ ప్లస్ లోకేష్, అది ఉట్టి లోకేష్తో వర్కౌట్ కాదనేసి పవన్ ప్లస్ లోకేష్ అనేటువంటి ఇప్పుడు చూ నిన్న చూపెట్టినటువంటి ఫైనల్ పిక్చరు.
అది అదే నా భవిష్యత్తు కార్యాచరణ? హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ ఇంకొక పెద్ద లాజిక్ ఉంది, అసలు పాయింట్.